వలస అర్ధవలస దేశాల్లో, దూర దేశాల్లో, అలాంటి దేశమైన చైనాలో, వ్యవసాయక దేశమైన, అతిపెద్ద దేశ జనాభా కలిగిన దేశమైన అక్కడ మార్క్సిజం లెనినిజం ఆలోచన విధానం ద్వారా బా విప్లవం విజయవంతమైంది. అక్కడ కూడా భూమి సమస్య మీద పోరాటం చేస్తే ప్రజాయుద్ధ పందా ద్వారా అది విజయవంతమైంది. దీన్ని వాళ్ళు ఏంటంటే ఇక్కడ సిపిఎం సిపిఎం నుండి బయటకు వచ్చారు. ఎందుకంటే అనేక అసెంబ్లీలో, పార్లమెంటులో కనీసం అనేక సంవత్సరాల నుండి, పదహారు సంవత్సరాల నుండి చేసిన ఏమి కూడా ఫలితం లేదు. ఎందుకంటే అక్కడ ఉండి మన నాయకులు వాళ్ళకి భ్రమ నుండి కాదు, కానీ ఇక్కడ ఈ భూస్వామ్య పెట్టుబడిదారి సామ్రాజ్యవాదాన్ని ఎండగట్టి ప్రజలకి భూమి సమస్య అనేది ప్రధానాంశమైనది. ఇంతవరకు మనం ఏమి సాధించలేకపోయాము కాబట్టి లాభం లేదని వాళ్ళు సిపిఎం నుండి బయటికి వచ్చారు. బయటికి వచ్చి ఇటు అతివాదం, ఇటు అతివాద వాడడంతో మితవాద అవకాశవాదం, ఈ రివిజనిజం నయానిజం నుండి బయటకు వచ్చారు. ఇక లాభం లేదని వాళ్ళు పార్లమెంటు పందాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళు రెండోది ఏంటంటే ఇక్కడ గ్రామీణ పేదల సంఘం ఏర్పాటు చేశారు. ఇదేంటి గ్రామీణ పేదల సంఘం ఏంటిది? అవును, సిపిఐ సిపిఎం ఎంఎల్ పార్టీలు రైతు సంఘం, కూలీ సంఘం ఏర్పాటు చేస్తున్నారు. రైతులు ఎవరు? భూస్వాములు. దాంట్లో ఎవరు నాయకులు? సిపిఐ సిపిఎం వాళ్ళే భూస్వాములు నాయకులు. మరి వాళ్ళు భూసే భూమి పంపకం, పేదల కొరకు కూలి జీతాలు పెంచడం, భూస్వామి వ్యతిరేక పోరాటం, ప్రభుత్వ వ్యతిరేక పోరాటం చేయగలుగుతారా? చేయలేరు. కానీ మన నాయకులు గ్రామీణ పేదల సంఘం, గ్రామాల్లో ఉండేటువంటి పేదలందరూ కూడా ఈ సంఘంలో ఉండాలి. అందులో వాళ్ళు కనీసం భూస్వాములు కాకుండా, పెద్ద భూస్వాములు కాకుండా కనీసం మధ్యతరగతి పేద రైతులు, దాని నుండి మొత్తం రైతు కూలీలందరినీ కూడా అన్ని కులాల్లోని ఐక్యం చేసి అక్కడ స్థానిక పరిస్థితులు, గ్రామాలలో ఉండేటువంటి భూస్వాముల దోపిడీ, అన్యాక్రాంతంగా భూస్వాములు ఆక్రమించిన భూములు, ఫారెస్ట్ భూములు, భూదాన భూములు, పాలే కనీసం పంచరాయి భూములు, పోరంబోకు భూములు, దినకర భూములు, ఇలాంటి భూముల మీద మనం వీళ్ళందరినీ సంఘ భూస్వాములు నిరంకుశంగా అణిచివేసే పరిస్థితిలో నాగిరెడ్డి గారు ఇదే ఖమ్మంలో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి నేను వచ్చాను.
ఆ మీటింగ్లో శ్రీకాకుళం గురించి జమకుల కథ, సుబ్బారావు పాణిగ్రాహి జమకుల కథలు కాజేసి వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టి మొత్తం పేదలందరూ భూములు పోగొట్టుకొని వాళ్ళ దగ్గర కూలీలు పాలేలుగా చేసుకుంటున్నా కానీ కడుపు నిండా తిండి లేక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో అక్కడ మొదలుపెట్టింది ఎవరు? సాయుధ పోరాటాన్ని. గ్రామీణ పేదల సంఘం అక్కడ మీటింగ్ జరుగుతుంటే లేవిడి అనే గ్రామంలో భూస్వాములు అక్కడ కాపలా కాసి కాల్చి పోరన్న మంగనాన్ని చంపారు. అదే పరిస్థితిలో చివరికి వాళ్ళు సాయుధ పోరాటంగా మొత్తం అక్కడ పోరాటం మొదలై అనేక భూములు, వేలాది భూములు ఆక్రమించుకొని వాళ్ళ యొక్క భూములు పంచారు. వాళ్ళ యొక్క ఇళ్లలో మొత్తం ఉన్నటువంటి ట్రాక్టర్లు అన్ని వశం చేసుకొని పేదలకు పంచి మొత్తం అక్కడేంటంటే విప్లవం విజయవంతం అయ్యే పరిస్థితిలో అక్కడ ఇదే ప్రతివాదం వ్యక్తిగత హింసావాదం చేసేవాళ్ళు విచ్ఛిన్నం చేసి అక్కడ అది ఆగిపోవడం జరిగింది. నక్సల్బరీ పోరాటం గొప్ప పోరాటం, భూమి పోరాటం, శ్రీకాకుళం పోరాటం గొప్ప పోరాటం. దానికి మొత్తం ఏంటంటే మన నాగిరెడ్డి గారు దానికి లాయర్లని ఆర్థికంగా పెద్ద ఎత్తుగా ఏర్పాటు చేసి మన వాళ్ళు నాకు చెప్పినట్టుగా శ్రీశ్రీని వెంట పెట్టుకొని తిరిగి అన్ని ఏరియాలు తిరిగి వాళ్ళకి మేము ఉన్నాము అనే పరిస్థితిలో వాళ్ళకి అక్కడ దాన్ని మళ్ళీ రియోరియంటేషన్ చేయడం జరిగింది. ఆ రకంగా ఆ యొక్క పంద మనలో కనీసం వీళ్ళు భారతీయ పంద, ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు మొత్తం భారతదేశానికే ఎక్కడ వాళ్ళకి భూములు రాలేదు. పరిస్థితి కూలీలు, జీతాలు, పాక్ష పోరాటాలని రాజకీయంగా వృద్ధి చేసి వ్యవసాయక విప్లవ కార్యక్రమం ద్వారా మనం వర్గ పోరాట వరవడితో వ్యవసాయక విప్లవం వరవడితో మనం ఏంటంటే మద్దులపల్లి ఏరియాలో కనీసం ఎనిమిది వేల ఎకరాలు మనం సాధించి భూస్వాములని ప్రజాకోర్టులో పెట్టి తిన్నది కట్టించారు. అక్కడ ప్రజలు సారిదారి చలిదారి వాళ్ళని తీసుకున్న డబ్బుల్ని మళ్ళా ప్రజలకి ఇప్పించి వాళ్ళని నిలేసి అక్కడ భూములు సాధించారు. ఆ రకంగా ప్రభుత్వం ఇక్కడ ఆ పరిస్థితిలో మన రిపోర్టర్, హిందూ రిపోర్టర్ మొత్తం ఏరియా అంతా తిరిగి హిందూ పేపర్లో అక్కడ మద్దులపల్లి ఏరియా నుండి ఏనుగురు వరకు ఇక్కడ మొత్తం పోటీ ప్రభుత్వం నడుస్తున్నది, ప్రభుత్వం ఏమి నడవటం లేదు, అంత సంఘపోలే నడుస్తున్నది అని పేపర్లో పెద్ద ఎత్తుగా రావటం, దాంతో పసిగట్టి పెద్ద ఎత్తుగా వందల పోలీసులని వేల పోలీసులని చెప్పి మద్దులపల్లి ఏరియానంతా సుప్రధానంగా అణిచివేయటం జరిగింది. దాన్ని వాళ్ళు అనేక రకాలుగా చెప్పి మొత్తం మద్దులపల్లి ప్రజలు దెబ్బలు తినని వాళ్ళు లేరు. ముసలా ముసగా పిల్లలు అందరూ నాయకుల ఇళ్ళన్నీ లూటి చేశారు. ఆ రకంగా దాన్ని మన పార్టీ అవగాహనతో నాయకత్వం అంతా రాష్ట్ర జీవితానికి వెళ్ళిపోయింది. మొత్తం రాష్ట్ర జీవితానికి వెళ్ళిపోయి అక్కడ భూముల్ని అక్కడ ప్రజలని మొత్తం కోర్టుల ద్వారా వాళ్ళందరికీ బెయిల్ ఏర్పాటు చేసి మొత్తం దాన్ని సాధించి ఎనిమిది సంవత్సరాలు ఒక్కొక్కరికి ఎనిమిది కేసులు ఉన్నాయి. ఆ రకంగా అనేక బాంబుల కేసులు, అనేక నిర్బంధాలు, హత్య హత్యా ప్రయత్నాలను ఎదుర్కొని వాళ్ళు ఆ భూమిని సాధించారు. ఇది అప్పుడు దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. నేను కూడా రాష్ట్ర జీవితంలో ఉన్నాను. నేను నెలకొకసారి హైదరాబాద్ పోయినప్పుడు ఆయన ఒక స్నేహితుడిలాగా అనేక విషయాలు నాకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఏ కమ్యూనిస్టు నిజమైన కమ్యూనిస్టు జీవన విధానం ఎలా ఉండాలి, మంచి కమ్యూనిస్టులు ఎలా ఉండాలి, సింపుల్ జీవితం, విశాలమైన ఆలోచన విధానంతో ప్రజలకి ప్రాణ త్యాగానికైనా త్యాగాలు చేయాలని నాకు ఆయన మన క్లాసులు పెట్టి చెప్పడం జరిగింది. నాకే కాకుండా అనేక మన రాష్ట్రాలందరికీ కూడా అలాంటి సరైన నిజమైన ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఇది ఒక్క విప్లవ కమ్యూనిస్ట్ అంటే ప్రత్యేకమైన పార్టీ, రష్యాలో బోల్షెవిక్ పార్టీ అంటారు. అంటే ఆ పార్టీ, ఆ యొక్క సంఘము, ఆ ఏమరైనా కానీ ప్రాణానికి తెగించితేనే అక్కడ విజయవంతమైనవి. ఆ రకంగా మనం ఏంటంటే మనకి తెలంగాణ పోరాటంలో బీడీ గారు మనకి భుజబల సంఘం ఏర్పాటు చేశారు. కానీ యర్రయ్య గారు అత్యవసర పరిస్థితుల్లో చేశాము, కానీ భుజబల సంఘానికి కూడా రాజకీయాలు అవసరం. ఎందుకంటే హత్యలు చేసి చెయ్యకూడదు. ఆ రకంగా మన పేదవాళ్ళే వాళ్ళకి గుండాలుగా ఉపయోగపడతారు. కాబట్టి మన ఆత్మరక్షణకి, మన నాయకుల రక్షణకి, ప్రజల భూముల రక్షణకి మనం దాన్ని ఉపయోగించాలి అని అంటే మనం ఆ రకంగా మద్దులపల్లిలో, దమ్మపేటలో ఆ రకంగా మనం అలాంటి గుతబల సంఘాన్ని మనం ఏర్పాటు చేశాం. గుతబల సంఘాన్ని అంటే కర్ర పట్టుకోవటమే కాదు, ఆత్మరక్షణ చేసుకోవడానికి దానికి తగినటువంటి రక్షణ చర్యలు, మిలిటరీ క్రమశిక్షణ అది అవసరం. ఎందుకంటే దానికి నాయకత్వం చెప్పినట్టే చెయ్యాలి బాధ్యుడు. ఎందుకంటే దాని కమాండర్ ఏం చెప్తే అదే చెయ్యాలి, చంపటం కాదు. ఎందుకంటే అక్కడ భూస్వాములు సిపిఐ సిపిఎం వాళ్ళు రెండు వందల యాభై మంది మన యొక్క సంఘం వాళ్ళు లేని సమయంలో పొద్దున ఎనిమిది గంటలకే నా మీద దాడి చేశారు. పన్నెండు మంది మన వాళ్ళు, పన్నెండు మంది రెండు వందల యాభై మంది. కానీ భయపడలేదు, ప్రాణ త్యాగానికి తెగించి ఆడ నేను మధ్యలో కర్ర ఏది రక్తపు మడుగులో పడిపోయాను. తర్వాత మన వాళ్ళు వాళ్ళని హత్య చేయ ప్రయత్నం చేశారు. నేను తొమ్మిది గంటలు కోమాలో ఉన్నాను. లింగయ్య గారు హత్యలు చేయకండి, నేను బ్రతుకుతా, మనం హత్యలు చేస్తే ఇక్కడ నేను ఉండిపోతాం, ఉద్యమం ఒక్కడుగు ముందుకెయ్యదు అని లింగయ్య గారికి చెప్పాను. ఆ రకంగా ఇలా హత్యలు చేయకుండా ఆపడం జరిగింది. దానితో ఆ యొక్క గొప్ప ఫలితం మనం ఏంటంటే ఈ రోజున అనేకమైన గ్రామాల్లో మనం ఆ యొక్క వృత్పల సంఘాన్ని ఏర్పాటు చేయకంటే, ఎందుకంటే ఎక్కడ మడిగుప్పలో రాముని చంపారు, మన మల్లారెడ్డిని చంపారు, మల్లారెడ్డి మన్సూరు, సంజీవ్ రెడ్డి ఎంతమందిని హత్య చేశారు. ఆ రకంగా మనం ఏంటంటే అక్కడ ఏది తిరుపతిలో మధుని, నాకు ఇక్కడ జరిగినట్టే అక్కడ మధుని నరికారు భూస్వాములు. ఆ రకంగా మనకి గుతపర సంఘం అంటే మన వాళ్ళు వాళ్ళకి ట్రైనింగ్ మన వాళ్ళు అడ్డపడేసి తీరకు పోయి అప్ప చెప్పారు భూస్వాములు భూస్వాములు ఇళ్లలో. అంత ట్రైనింగ్ పార్టీ మా ఇళ్ళలో ఉంటే ఎవరిని ఆశించమంటారు అక్కడ నాగుపల్లి ప్రజలు. అలాగే మనకి మద్దుల పెళ్ళని పొగటం కాదు, ముఖశుద్ధి పరనింద. మద్దుల పెళ్లి మద్దుల పెళ్లి కాదు, ఇది బివి నాగిరెడ్డికి లైన్ గొప్పతనం. అది ఏ ఊరు కానీ ఏ రాష్ట్రం కానీ ఎక్కడైనా అది ఉపయోగపడుతుంది. దానివల్ల ఉత్తరప్రదేశ్లో అది ఇప్పుడు ఏర్పడింది, ఎక్స్ప్లెయిన్ చేశారు. దానివల్ల అక్కడ పార్టీ ఏర్పడి పెద్ద ఉద్యమం చేస్తున్నారు, మన మీటింగ్లకు వస్తున్నారు పెద్ద నాయకులు అందరూ. అంటే భారతదేశానికే ఇది ఒక గొప్ప భారతీయ పంథ. అలాంటి సిద్ధాంతాన్ని నాగిరెడ్డి బివి గారు మనకి ఏర్పాటు చేశారు.
కాట ఎక్కడ తెలుసు?
దానివల్ల ఏంటంటే మనం ఇక్కడ కాదు ఎక్కడైనా కానీ భుజం భుజం కలిపి మనం మొత్తం పోరాడితే తప్ప అది వాళ్ళు పోలీసులు వస్తారు, ఈ చట్టాలు ఇవన్నీ కూడా మనం పోరాడితే తప్ప ఆ భూములు మనకి దక్కవు.
ఆ? అసలు ఏమో నా మా ఇంటికాడ కాట ఇంటికాడ దొరుకుతుంది. ఆ, నేను మీటింగ్ అయిపోయింది పట్టుకొస్తా. మన ఇంట్లో మనకు దొరుకుతుంది.
ఎందుకంటే తెలుసు ఇది బివి గారి నాగిరెడ్డి గారి పార్టీ, వీడు గతం ప్రాణానికైనా తెగిస్తారు, ప్రజల్ని అట్లా తయారు చేస్తారు.
కొత్త కాట అండి, మొన్న కొన్నట్టు.
కాబట్టి మనం ఏంటంటే వీళ్ళ మీద అలా చేస్తే అక్కడ కొమరయ్య అమరత్వం, తర్వాత ఎట్లా తెలంగాణ పోరాటం సాయుధ పోరాటం మొదలైందో ఇక్కడ ఆ పరిస్థితి ఏర్పడుతుంది.
వస్తా అండి, నేను నా ఇంటికి వెళ్ళి కాట కొంటా. ఒక అర్ధ గంట అరగంట గంట నేనే దొరుకుతుంది.
ఎందుకంటే మొత్తం గ్రామ పట్టణం చుట్టూ మన సంఘాలే ఉన్నాయి.
తీసుకొస్తా అండి.
ఖమ్మంలో కూడా మన కార్మికులు ఉన్నారు.
నా ఇంట్లోనే ఉంది కాట, మన ఇంట్లో.
కార్మికులు, ప్రజలు, రైతులు ఐక్యమైతే.
మనం ఏ రకంగానైనా ఇప్పుడు ప్రజా కొత్త పోరాట పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ వీళ్ళంతా ఇది రాజకీయ వ్యాపారము మొత్తం. ఏంటంటే కోట్లు పెట్టి కొన్ని వందల కోట్లు సంపాదించడానికే మనకి ఈ రకంగా చేస్తున్నారనేది అందరికీ భ్రమలు ఉన్నాయి. ఆ భ్రమలు పోతున్నాయి. కాబట్టి మనం ఏంటంటే ఐక్యంగా ఐక్యతా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే ఇందాక మన వాళ్ళు చెప్పారు ఎర్ర జెండాలు, వీళ్ళు నిజమైన ఎర్ర జెండాలు కాదు, నిజం చెప్తున్నా. ఈ ఇక్కడ రాయల బోసు రాయలు వాళ్ళిద్దరు నా ఇంట్లో ఉన్నారు. వీడు మా దాంట్లోకి రా నేను ఎమ్మెల్యే చేస్తానన్నాడు, వీడు భూస్వామి చంపేద్దామని వీడు అన్నాడు విజయ్ కుమారు, ఎల్ విజయ్ కుమారు. ఆ రకంగా వాళ్ళు చాలా వచ్చి తిన్నారు, పోతున్నారు. నేనేంటంటే సరే వీళ్ళు ఉండని అని నాకు సరైన అవగాహన ఉన్నది. జీవి గారి లైను వాళ్ళ యొక్క డాక్యుమెంట్లన్నీ అధ్యయనం చేశాను. మావో చైనాపై అనంటారు వారు ఏడు పేజీల చరిత్రను చదివాను. సూటే కేజీ సూటే గురించి చదివాను. సూటే ఒక సైన్యానికి అధిపతి. ఆ రకంగా నేను ప్రతి అక్షరంగా మొత్తం డాక్యుమెంట్ కానీ సాహిత్యం కానీ విప్లవ సాహిత్యం కానీ అన్నీ చదివేవాడిని. ఎందుకంటే అప్పుడు విప్లవ సాహిత్యం అంటేనే అరెస్ట్ చేస్తున్నారు డెబ్బై డెబ్బై ఐదులో. ఇప్పుడు విపరీతంగా సాహిత్యం వచ్చింది. కానీ వీళ్ళు సెల్లులు చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, సాహిత్యమే చదవటం లేదు. అసలు ఏ సాహిత్యం చదవటం లేదు. కొంతమంది పేపర్లే చూడటం లేదు. అసలు ప్రభుత్వమా ఏంటిది, ఎవడేం చెప్తున్నా అనేది కూడా తెలుసుకోవటం లేదు. ఒక మొక్కలాగా కుండి మొక్కలాగా పెడుతున్నారు కొనుక్కొని. ఇప్పుడు కాలేజీలలో కూడా సామ్రాజ్యవాద సంస్కృతి వచ్చేసింది, మన సంస్కృతి కాదు. కాబట్టి దానికి కొట్టకపోతున్నారు. ఆ రకంగా మొత్తం అన్ని చోట్ల మన నాగిరెడ్డి గారు చెప్పినట్టుగా అన్ని చోట్ల అన్ని వ్యాపారాలలో కూడా సామ్రాజ్యవాద పెట్టుబడిదారి విధానమై నడుస్తున్నది. ఇప్పటికీ కోట్లు వాళ్ళు ఆదాయం చేసుకొని ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఏంటంటే రాజకీయం అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది. కాబట్టి ఈ ఎర్ర జెండా వాళ్ళు సిపిఐ సిపిఎంలు కూడా నా వెంటబడ్డారు. మీరు రండి వీళ్ళని తీసేస్తానని ఏడు లక్ష్మీనారాయణ నాతోటే అన్నాడు. దీని మీరు వస్తే వాళ్ళని మీరు అయినా అనుకున్నది. ప్రతి దేశంలో కూడా ప్రతి ఊళ్ళో కూడా మీరే రాజ్యం వేస్తున్నారు, పేదల మీద దాడులు చేస్తున్నారు. ఆ రకంగా నిజమైన విప్లవకారులు కాదు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ మన ఉద్యమాన్ని కొట్టేయడానికి ప్రయత్నం చేశారు. చివరికి దాన్ని చోట్ల కూడా వాళ్ళు మన మీద తుమ్మల నాగేశ్వరరావుకు వీరిద్దరు కలిసి మన మీద దాడి చేశారు. మనం వాలంటీర్ ఉంటే ఇలాంటిది జరుగుతుందని అమ్మాయిలని అబ్బాయిలని సరైన పద్ధతులలో వాలంటరీ క్రమశిక్షణ, కర్ర ట్రైనింగ్, ఆత్మరక్షణ ట్రైనింగ్, మన వ్యూహం ఎత్తుగడ, శత్రువుని ఎలా కొట్టాలి, మనం ఎలా తప్పించుకోవాలి, ఇవన్నీ యుద్ధ తంత్ర పద్ధతులన్నీ మావో ఆలోచన విధానం ద్వారా మనం ఇవన్నీ నేర్చుకున్నాము. మన డివి గారు మీరు ఇప్పుడు కనీసం రాజకీయాలు నేర్పాలి. అప్పుడు పరిస్థితి వేరే. అప్పుడు అప్పటికప్పుడే వాళ్ళు ఆ కర్రలు పట్టి తుమ్మలు కొట్టి తుమ్మలు తీసుకొని ఉన్నారు. ఇప్పుడు అంతా మారిపోయింది. వీళ్ళంతా భూ భూస్వాములు పెట్టుబడిదారి విధానం వచ్చేసింది. కాబట్టి వాళ్ళకి రాజకీయాలు అవసరము. ఎవరికైనా ఒక ఏది వాలంటీర్లు కానీ కుటుంబ సంఘానికి కానీ మన యొక్క ఇప్పుడు కళాకారులు ఉన్నారే, వీళ్ళకి రాజకీయాలు అవసరము. ఎందుకంటే చాలా మంది కళాకారులు కొట్టకపోతున్నారు. కళాకారులు అంటే రాణిగిరి సుబ్బారావు ప్రాణవాయువుని కాల్ చేశారు. అయినా కానీ మన డాక్యుమెంట్లో అట్లా ఉండాలి కళాకారులు అంటేనే ఇది గారు రాశాడు. కాబట్టి కళ అంటే విప్లవం. మనం నేను పాట పాడుతున్నంటే పాటకి అందులో ఉన్న అర్థం నేను ముందు ఆచరించి తర్వాత ప్రజలకి చెప్పాలి. ఆ రకంగా మనం ఏంటంటే మనం ఇంకా మన వాళ్ళు చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నిజమైన విప్లవ పార్టీ, ప్రత్యేకత కలిగిన పార్టీ, అలాంటి పార్టీ, అలాంటి లైను, అలాంటి క్రమశిక్షణ మన డివి నాగిరెడ్డి గారు మనకు అందించారు. దాన్ని అన్వయించుకొని దాన్ని అధ్యయనం చేసి ఆచరించడం గొప్పతనం అని నేను ఇంతటితో మీకు విప్లవాభివందనాలు.